ఇదిగోండి ఈ ఫుటేజ్ దాటుతున్న, అంటే ఇక్కడ సోషల్ ఇక్కడ ఇది ఇక్కడ ప్రవీణ్, I mean ఈ చౌటుప్పల్లో ప్రవీణ్ దాటుతున్నప్పుడు ఇది ఒక కారు కనిపించింది అని వాళ్ళు చెప్పారనమాట. కారు కనిపించింది అని చెప్పారు. ఏ దాని ఏముందా, చాలా కార్లు పోతుంటాయి కదా అంటే, లేదన్నా ఇదే కారు ఇంకొక చోట కూడా కనిపించిందని పెట్టారు. ఇదిగో చూడండి, ఇదే కారు పెట్రోల్ పంపులో పెట్రోల్ పోయించుకుంటున్నప్పుడు ఇది ఇక్కడ ఆగిందన్న ఒక తెల్ల కారు, ఆ కారు ఒకటేమోనని అనుమానమే వాళ్ళకి. ఓకే, అదే నేను చెప్తున్నా ఏంటంటే మనకంటే చాలా షార్ప్గా ఆలోచిస్తున్నారు వీళ్ళు, సోషల్ మీడియాలో అబ్జర్వ్ చేస్తున్నారు కీన్గా అనిపించింది నాకు. ఓకే, ఇది పెట్రోల్ పంపులో ఫుటేజ్. పెట్రోల్ పంపులో ఫుటేజ్ కూడా ఏంటంటే అతను పెట్రోల్ కొట్టించుకొని అటు వెళ్ళిపోవాలి, రోడ్డు పక్కనే ఉంది కదా, ఇది రౌండ్ వేసుకొని వచ్చి ఆ సీసీ కెమెరా ముందుకు వచ్చి ఏదోలేండి వదిలేండి ఇంక దాని సంగతి. ఓకే, చాలా అనుమానాలు ఉన్నాయి. ఓకే, తను పెట్రోల్ కెమెరా ముందు నిలబడి కావాలని చూపించి వెళ్ళినట్టుగా అనిపించింది. అదే చెప్తున్న, అనుమానం ఉన్నవాడికి ప్రతి ఒక్కటి అనుమానమేనని చెప్పి ఇవి అనుమానాలే అయి ఉండొచ్చు, అదే చెప్తున్నాం. ఓకే, ఇది ఈ కారు ఇక్కడ కనిపించింది అన్న అని చెప్పి, అంటే ఇక్కడ ఈ కారు ఉంది, ఇక్కడ ఒక వైట్ కార్ ఉంది, ఆ కార్ అని కదా ఒక వైట్ కార్ ఉంది, ఇదిగో ఇక్కడ ఇంకొక వైట్ కార్ ఉంది అని పంపించారు. మరి అది ఆ పెట్రోల్ది ఈ పెట్రోల్ది ఒకటే కదా, రెండు రెండు ఒకటే సీసీ. ఇప్పుడు ఇదిగో ఇక్కడ కూడా ఇంకొక వైట్ కార్ ఉందని పెడుతున్నారు. ఓకే సరే, ఇది నిజం అవ్వచ్చు, అబద్ధం అవ్వచ్చు. నేనేమన్నాను, అబ్జర్వేషన్ స్కిల్, అబ్జర్వేషన్ వీళ్ళకి ఈ థాట్ రావటం అనేది నిజంగా అప్రిషియేట్ చేస్తారు వీళ్ళు ఎవరైతే ఈ యొక్క అనుమానం అయితే వచ్చిందో ఓకే వాళ్ళకి. ఇదిగో ఇక్కడ ఒక కారు, ఇక్కడ కూడా ఇది ఒకటే కదా గురు, రెండు ఒకటేనా వేరు వేరు అనుకుంటా. ఓకే సరే, ఏదైనా సరే ఒకటే కారు రెండు రకరకాల ప్లేసుల్లో కనిపిస్తుంది అని చూపిస్తున్నారు. ఇది మళ్ళీ రిపీట్ అయింది. సరే, ఇది ఒకటి కారు వాళ్ళు అబ్జర్వ్ చేసింది నాకు మీకు చూపిస్తున్నాను. ఇంక రెండోది హెల్మెట్ కూడా అబ్జర్వ్ చేశారు వాళ్ళు, చాలా కీన్గా అబ్జర్వ్ చేశారు. ఇది ఇక్కడ చూడండి, ఇది ప్రవీణ్ గారు చనిపోయినటువంటి యాక్సిడెంట్ స్పాట్లో ఇది జావా హెల్మెట్కి ఒక లోగో ఉంది ఇక్కడ, చూసారో లేదో, there is a logo here, logo ఉంది, జావా లోగో. కానీ ఇక్కడ లేదు, ఆ లోగో లేదని వీళ్ళు సోషల్ మీడియాలో తిప్పుతున్నారు. ఏది వైన్ షాప్లో కనిపించింది. ఇప్పటికే పోలీసులు చెప్పారట వైన్ షాప్లో సీసీటీవీ ఫుటేజ్లు మేము రిలీజ్ చేయలేదని. బట్ ఇలా అబ్జర్వేషన్ చెప్తున్నాను, ఇది మనకంటే చాలా కీన్గా ఎలా అబ్జర్వ్ చేశారు అనేది మీకు చూపిస్తున్నాను. ఓకే, ఇది కూడా ఇంకొక అబ్జర్వేషన్ చేశారు. కళ్ళజోడు చూడండి, ఇక్కడ కళ్ళజోడు జాగ్రత్తగా మడిచి పెట్టిపోయినట్టుంది. అంత పెద్ద యాక్సిడెంట్ అయితే కంటికి పెట్టుకున్న కళ్ళజోడైనా, పోనీ ఇక్కడ తగిలించుకున్నాడు, అక్కడ తగిలించుకున్న కళ్ళజోడైనా కింద పడితే మడిచి ఇలా జాగ్రత్తగా పక్కన పెట్టిపోతారా అని వాళ్ళకి అనుమానం వచ్చింది. అనుమానం కరెక్టే కదా. ఓకే, అదే చెప్తాను, ఇది observation skills are very sharp. వీళ్ళు సోషల్ మీడియాలో చాలా బాగా అబ్జర్వ్ చేశారు వీళ్ళు. ఇవన్నీ అనుమానించతగిన విషయాలే ఇవన్నీ కూడా. ఓకే, ఇవి ఇక్కడ ఎల్బీ నగర్ ఫుటేజ్, ఎల్బీ నగర్ ఫుటేజ్లో చూసారా, no Jawa logo, Jawa logo లేదు, ఎల్బీ నగర్ వైన్ షాప్లో ఉన్నది అనేది వీళ్ళు చేసేది. ఇక్కడ ఇంకొక డౌట్ కూడా వచ్చింది వీళ్ళకి, ఏంటంటే ఇతను రెండు ఫోన్లు తీశాడట. ఎల్బీ నగర్ సీసీటీవీ ఫుటేజ్లో రెండు ఫోన్లు వాడినట్టుగా చూపించారు, రెండు ఫోన్లు. కానీ డెత్ స్పాట్లో ఒక ఫోనే ఉంది. అంటే ప్రవీణ్ గారు చనిపోయిన తర్వాత దొరికింది పోలీసులకు ఒక ఫోనే, రెండు ఫోన్లు ఉండాలి కదా. సరిపోని అర్ధరాత్రి 11 గంటలకి చనిపోతే అతను తెల్లారి పొద్దున అటు వస్తూ ఉన్నటువంటి పోలీసే చూశారన్నారు కదా, అంటే మధ్యలో ఇంకెవరు అతని దగ్గర పోనప్పుడు ఆ ఫోన్ దొంగతనం చేసే అవకాశం కూడా లేదు. ఓకే, మధ్యలో మరి ఆ రెండో ఫోన్ ఏమైంది? ఇతను సీసీటీవీ ఫుటేజ్లో ఎల్బీ నగర్లో రెండు ఫోన్లు వాడాడు కదా అనేది ఇంకొకటి అబ్జర్వ్ చేశారు. చాలా కేర్ఫుల్గా భలే అబ్జర్వ్ చేస్తున్నారు వీళ్ళు, ఎలా అబ్జర్వ్ చేస్తున్నారు నాకైతే తెలియదు. ఓకే, ఇవన్నీ నాకు మెయిల్ పెడుతున్నారు. ఓకే, నేను వీళ్ళని చూస్తే అర్థమైంది, నేను వీళ్ళ జ్ఞానం కింద నేను సరిపోను అనిపించింది. ఓకే, చాలా ఇది ఎక్స్ట్రాడినరీ అబ్జర్వేషన్ అని నాకు అనిపించింది. ఇది ఇక్కడ ఏదో మనిషి మారాడు అని చెప్పి చూపిస్తున్నారు ఇక్కడ. ఇదేది పొట్టిపాడు టోల్ ప్లాజాలో మనిషి డిఫరెంట్గా ఉన్నాడు అని వాళ్ళ అబ్జర్వేషన్. ఈ కెమెరాల్లో మనిషి పొట్టు పొడవు అవన్నీ మనకు కనబడవులేండి, అవి అంతగా మనం నమ్మవచ్చు నమ్మకపోవచ్చు. ఓకే సరే, ఇది పాతదే, ఈ కర్రల మీద బ్లడ్ ఉన్నదని పంపించారు. ఇది కూడా మనం చూసాము, ఇది చాలా చాలా హైట్గా ఉన్నాడు అనేది మన పాతదే, మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఇది కళ్ళజోడిది నేను చెప్పాను ఆల్రెడీ మీకు. ఓకే, ఇది ఇంకొకటి నాకు బుర్రపోయింది, ఇది పంపించుకున్నారే, ఎలా అబ్జర్వ్ చేశారు, భలే అబ్జర్వ్ చేశారు అనిపించింది. ఓకే, ఇదేంటంటే ప్రవీణ్ గారు డెత్ స్పాట్లో అంబులెన్స్లో ఉన్న ఫోటో, ప్రవీణ్ గారు అంబులెన్స్లో ఉన్న ఫోటో. ఇతని చేతి ఇది ఉందో చూసారా, చేతికి సంబంధించినటువంటి ఈ shirt it is not elastic shirt, it is a normal shirt. పైనుంచి కిందకి ఒకటే ఉంది. బట్ ఈ ఎల్బీ నగర్లో మందుకుంటున్నటువంటి సీసీటీవీ ఫుటేజ్లో this part is elastic part, shirt part. Okay, ఇది అబ్జర్వ్ చేశారు వీళ్ళు.
పోనీ మధ్యలో ప్రవీణ్ గారు ఏమన్నా మధ్యలో హోటల్కి పోయాడు అని ఏమైనా తెలిస్తే సరే అక్కడ స్నానం చేసి బట్టలు మార్చుకున్నాడు అనుకోవచ్చు. వీళ్ళ ప్రకారం అది లేదు కదా, పార్కులో పనుకున్నాడంటే చాలా నీరసంగా ఉన్నాడు, అక్కడ కూర్చున్నాడు కింద పడి ఆ పార్కులోనే 3 గంటలు పడుకొని వెళ్ళిపోయాడని చెప్పారు కదా. అంటే మధ్యలో పార్కులో ఏం బట్టలు మార్చుకోడు కదా, నడవలేని స్థితిలో ఉన్నాడని వాళ్ళే చెప్పినప్పుడు ఈ బట్టలు ఎప్పుడు మార్చాడు, ఇది ఎలాస్టిక్ షర్ట్, ఈ షర్ట్ ఎలా వచ్చేసింది, ఇవన్నీ అనుమానాలే కదండి. పోలీసులు కూడా కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి. వీళ్ళని మీద కోప్పడి మీరు తప్పుడు ప్రచారం చేస్తున్నారనే బదులు అవును కదా, ఒక ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్కి అవును కదా అనే థాట్ వచ్చేసి నాకే వచ్చింది అవును కదా అని. మీరు కూడా అలానే ఆలోచించాలని నా ఉద్దేశం అంతే. ఓకే, ఇదిగో చూసుకోవాలి కదా డైరెక్టర్ అని చెప్పి ఇది ఒక కామెడీ మీద ఎవరు తిప్పుతున్నారు.